వైజాగ్ బీచ్ రోడ్. సాయంత్రం వేళ. విహాన్ ఫొటోగ్రాఫర్. జీవితం తన కెమెరాలోనే. అతడి కెమెరా లెన్స్లో ఒక్కసారిగా చిక్కిన ముఖం స్నేహ. తెల్ల డ్రెస్, తడిచిన జుట్టు, చెదిరిన నవ్వు. అతడికి ఫోటో కాదది, ఒక సినిమా స్టిల్ లా అనిపించింది. ఆ ఫోటోను బయట పెట్టాడు అనామిక అనే పేరుతో. ఒక రోజు ఆమెనే వచ్చింది ఆ ఫోటో చూసి: స్నేహ: "ఈ ఫోటో ఎవరిది?" విహాన్: "ఒక రోజు నా ఊపిరి దొరికిన ముహూర్తం అది." ఆమె నవ్వింది. అక్కడి నుంచి ప్రతిరోజు వారి మాటల్లో ఓ మాట కాదు, ఓ అనుబంధం పెరిగింది. స్నేహ మ్యూజిక్ థెరపీ స్టూడెంట్. హార్ట్ డిసీజ్తో బాధపడుతూ, బహుశా కొంతకాలమే మిగిలి ఉండొచ్చు అని డాక్టర్లు చెప్పారు. ఆమె చెప్పలేదు. విహాన్కి మాత్రం ఆమె ఎప్పటికీ ఉంటుందని నమ్మకం. ఒకరోజు, అతడు ప్రపోజ్ చేశాడు. విహాన్: "నీ కోసం జీవితం ఏంజిల్ షాట్ తీసిందని నమ్ముతున్నా. నువ్వు ఒప్పుకో." స్నేహ కన్నీళ్లతో నవ్వింది, ఒప్పుకోలేదు. విహాన్ చివరికి ఆమె రహస్యం తెలుసుకుంటాడు. ఆమె హాస్పిటల్లో ఉంది. చేతిలో వదలని ఒక ఫోటో, అతడి తీసిన ఫోటో. విహాన్ చేరుకున్నాడు. స్నేహ చివరి మాట: "నీవు నన్ను కెమెరాలో బంధించావు, కానీ నీ హృదయంలో నాకు ఎప్పటికీ చోటిచ్చావు. నాకు అంతే చాలు." ఆ మాటలతో ఆమె కన్ను మూసింది. ఒక ఎగ్జిబిషన్ హాల్. పెద్ద ఫోటో, అనామిక, జీవితం కన్నా అందమైన జ్ఞాపకం. పక్కన చిన్న క్యాప్షన్: ఆమె కనబడటం ముగిసినా, నాకు జీవించమని చెప్పిన చివరి ఫ్రేమ్ ఆమెదే. ప్రేమ అంటే కలిసేలా చూడటం కాదు, విడిపోయాక కూడా అదేలా ప్రేమించడం.